శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025-2026 మేషరాశి ఫలితములు. Line BSKV Prasadarao Siddhanti 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti channel. మీరు ఈ వీడియో కడ వరకు చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో పెట్టండి. శుభం భూయాత్.
ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti. మనము voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోలని, astrological videos, numerology videos, vastu videos అన్నింటినీ కూడా ప్రజెంటేషన్ చేసుకున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని ఇప్పుడు మనము ఉగాది నుంచి మేషరాశి ఫలితాల గురించి చెప్పుకున్నాము. అంటే ఉగాది అన్నట్టయితే ఉగాది యొక్క పేరు విశ్వావసునామ సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం. అది ఎప్పుడు వస్తుంది అన్నట్టయితే 30 మార్చి 2025 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది 2025-26 పంచాంగం మేషరాశి యొక్క ఫలితాలని మనం చెప్పుకోవడానికి మనం చూసుకున్నాము. ముందర మేషరాశి వాళ్ళకి ఆదాయము 2, వ్యయము 14. అంటే 2 రూపాయలు వస్తే 14 రూపాయలు ఖర్చు అవుతుందండి. తర్వాత రాజపూజ్యం 5, అవమానం 7. అంటే అందరూ కూడా పొగిడే వాళ్ళు 5గురు, తిట్టేవాళ్ళు 7గురు ఉంటారు. మీరే కంగారు ఏం పడక్కర్లేదు. నెక్స్ట్ కందాయ ఫలములు అని ఉంటాయి. ఇందులో అశ్విని నక్షత్రానికి 5, 2, 3 ఉంది. తర్వాత భరణి నక్షత్రానికి 0, 0, 1 ఉంది. కృత్తిక నక్షత్రం 3, 1, 4 ఉంది. అంటే ఈ యొక్క ఇందులో బేసి సంఖ్యల మటుకు ధనలాభాన్ని ఇస్తాయండి. అంటే అశ్విని నక్షత్రానికి 5 ధనలాభం ఇస్తుంది, 3 ధనలాభం ఇస్తుంది. సరి సంఖ్య సమఫలితాలను ఇస్తుంది, శూన్య సంఖ్య శూన్య ఫలితాన్ని ఇస్తుంది. ఇది ప్రతి 3 నెలలకు ఒకసారి లెక్క వేసుకోవాలి. అది అలాగో తర్వాత చెప్తాను. ఇక ఈ యొక్క విశ్వాసనామ సంవత్సరంలో మేషరాశి యొక్క ఫలితాలు నేను చెప్పడానికి ఇప్పుడు మీకు ప్రయత్నం చేస్తున్నాను. గురుగ్రహ 15/5/2025 నుంచి మిథున రాశిలో సంచారం చేస్తుంది. శని భగవానుడు సంవత్సరం అంతా కూడా 12 ఇంట్లో సంచారం చేస్తాడు. అంటే ఇది ద్వాదశ శని, అంటే ఏళ్ళనాటి శని ప్రారంభమవుతుంది ఈ రాశి వాళ్ళకి. రాహుకేతులు మే నుంచి సంవత్సరం అంతా కూడా తామ్రమూర్తులు, వాళ్ళు బాగానే ఉంటారు. అయితే వీళ్ళకి దీని వలన ఏమొస్తుందంటే కొంచెం ఫైనాన్షియల్గా క్రైసిస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు కలగవచ్చు.
ఆశాజనకమైన అవకాశాలు ఉంటాయి. ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నా, అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికన్నా వీళ్ళకి ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి. ఫలితాలు మటుకు వైజ్ టోటల్గా బాగానే ఉంటాయి. అధిక లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రొఫెషన్లో, కెరీర్లో, వృత్తి వ్యాపారంలో ప్రోత్సాహం తప్పనిసరిగా ఉంటుంది. ఆధ్యాత్మిక రంగాల్లో ఆసక్తి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే శని భగవానుడు ద్వాదశ స్థానంలో ఉన్నందువలన, అంటే ఏలినాటి శని ప్రారంభం అవటం వలన ప్రతి పని కూడా కష్టపడితే కానీ పూర్తిగా సాధించలేము. శ్రద్ధావాన్ విద్య లభతే, మనం ఎంత శ్రద్ధ ఉంటే అంత విద్య వస్తుంది. అదేవిధంగా మనం ఎంత కష్టపడితే అంత పని యొక్క ప్రాస్పెక్ట్స్, రిజల్ట్ బాగుంటుంది. అంటే కష్టపడకపోతే మటుకు మేషరాశి వాళ్ళకి ఇప్పుడు ఫలితాలు సున్నా శూన్యం ఉంటుంది. కష్టపడ్డ వాళ్ళకి ఫలితాలు కంపల్సరీగా ఉంటాయండి, ఉండకుండా ఉండవు. శ్రమానంతర విజయం వస్తుంది. విజయం ఆటోమేటిక్గా వచ్చేది, ధనం ఆటోమేటిక్గా వచ్చేది. శ్రమ ఉండాలి, దానికి తగ్గ కృషి కూడా మనం చేస్తూ ఉండాలి. ఆ విధంగా చేస్తుంటేనే వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే డిస్కషన్స్ వలన మనకు ఉపయోగం ఉంటుంది. తర్వాత డెసిషన్స్ మనం ప్రభావితం అవుతాము, మనం నిర్ణయాలు తీసుకోవడంలో ప్రభావితం ఎక్కువ అవుతాము. ఏలన్నాటి శని వలన మనకి స్వయంకృత అపరాధములు కూడా మనం చేసే అవకాశం ఉంది. మనంతట మనం కూడా తప్పదాల్లో పడే అవకాశం ఉంది. మన నిర్ణయాలు ఒక్కోసారి తప్పుడు దారిలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అంటే మనము అవతల వ్యక్తికి నచ్చేలాగా మాట్లాడకపోవచ్చు, అవతల వ్యక్తి ఎక్స్పెక్ట్ చేసిన జవాబు మన దగ్గర నుంచి రాకపోవచ్చు, అవతల వ్యక్తి ఎక్స్పెక్ట్ చేసిన యొక్క రిజల్ట్ మన వైపు నుంచి రాకపోవచ్చు. అప్పుడు మనము అతను నిరుత్సాహపడతాడు, మనం కూడా నిరుత్సాహపడే అవకాశాలు ఉంటాయి. అయితే క్రమశిక్షణ లోపం పూర్తిగా కనిపిస్తుంది మేషరాశి వాళ్ళకి. క్రమశిక్షణ తగ్గుతుంది, డిసిప్లిన్ మేనర్ కూడా తగ్గుతుంది. ఈ లోపం వలన వీళ్ళు ఫెయిల్ అవుతారే కానీ ఈ లోపాన్ని కానీ సరి చేసుకోండి, క్రమశిక్షణతో ఉన్నట్టయితే మట్టుకు, తర్వాత డిసిప్లిన్ వాతావరణం ఉన్నట్టయితే మట్టుకు, వీళ్ళకి శ్రమ చేస్తే మటుకు వీళ్ళకి కొట్టే వాళ్ళు ఎవరు లేరు, బాగుంటుంది. ఇక వీళ్ళకి ఖర్చులపైన నియంత్రణ ఉండదు, అంటే కంట్రోలింగ్ పవర్ ఉండదు. అలా ఖర్చులు అవుతూనే ఉంటాయి. ఎంత డబ్బు ఉన్నవాడికైనా సరే, ఎంత ఆదాయం వచ్చినప్పటికైనా సరే దానికి తగ్గ ఖర్చు ఉంటుంటుంది. అనవసరమైన ఎక్స్పెండిచర్ అని అనుకుంటాము, కానీ ఇప్పుడు ఖర్చు పెట్టే ఖర్చు భవిష్యత్తులో పునాది అవుతుందని మీరు గ్రహించాలి. అంటే అనవసరమైన ఖర్చు అనుకుంటాము, అప్పులు చేసి కూడా ఖర్చు పెడతారు, అనవసరమైన ఖర్చు అనుకుంటాం, కానీ ఈ ఖర్చు రేపటి భావితరాలకు భవిష్యత్తు అవుతుందని మీరు తెలుసుకోవాలి.
తర్వాత ఇందులోనూ హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. హెల్త్ ఇష్యూస్ అంటే ఆరోగ్య సమస్యలు. ఆరోగ్య సమస్యలు అంటే ఎలా వస్తాయంటే ఎక్కువ కష్టపడితే కానీ మన పని జరగదు. కష్టపడితే ఆరోగ్యం వీక్ అవుతుంది. అది మీరు గ్రహించి దానికి తగ్గ ప్రొటెక్షన్ మీరు తీసుకోవాలి. తీసుకుంటే అన్ని విధాలు కూడా బాగుంటుంది. తర్వాత ఫారెన్ ఛాన్సెస్ కూడా ఉండే అవకాశాలు ఉంది. ఏలిన ఈ యొక్క మేషరాశి వారికి అబ్రాడ్ ఛాన్సెస్, అబ్రాడ్ టూర్స్, చదువుకున్న వాళ్ళకి చదువు కోసం చదువు కోసం ఫారెన్ వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగం కోసం ఫారెన్ వెళ్ళే వాళ్ళు ఉంటారు. తర్వాత విజిటింగ్ వీసా తీసుకుంటే విజిట్ కోసం కూడా ఫారెన్ వెళ్ళే వాళ్ళు ఉంటారు. అంటే తన మాతృదేశం నుంచి, మాతృస్థానం నుంచి కూడా దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫారెన్ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అయితే ఈ యొక్క గురు సంచారం వలన నెక్స్ట్ గురుడు సంచరిస్తున్నాడు. ఈ గురు సంచారం వలన ఏంటంటే బాధలు పెరుగుతాయి. తర్వాత పెద్దల యొక్క కోపానికి గురవుతారు. గురుని యొక్క సంచారం తృతీయ స్థానంలో సంచారం వలన మనకు కొన్ని కొన్ని ట్రబుల్స్ పెరుగుతుంటాయి. అది కూడా ఫైనాన్షియల్ క్రైసిస్, పెద్దవాళ్ళ యొక్క ఆదరాభిమానాలకి వారి యొక్క ఆశీస్సులకు కూడా భంగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినా బంధుమిత్రుల వలన సహాయ సహకారాలు మనకి తప్పనిసరిగా ఉంటాయి. గురు సంచారం వలన బిజినెస్ డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక విధంగా కష్టాలు వస్తుంటాయి, ఒక విధంగా నష్టాలు వస్తుంటాయి. దాన్ని మళ్ళీ భర్తీ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. గురు సంచారం వలన బిజినెస్ డెవలప్మెంట్ అవుతుంది. విదేశీ వ్యాపారాలు కూడా బాగానే ఉంటాయి. ఫారెన్ ట్రేడ్ బాగుంటుంది. వివాహ జీవితం మంచిగానే ఉంటుంది. ఈ దశలో వివాహం అయిన వాళ్ళకి ఫ్యామిలీ లైఫ్ బాగానే ఉంటుంది. అబ్బాయి అమ్మాయి కూడా ఆప్యాయతతోనే ఉంటారు. అయితే వీళ్ళు ఈ సమయంలో వివాహం అయిన వాళ్ళు కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నెక్స్ట్ కొంచెం ఇండివిజువల్గా కొంచెం స్వయం కృతాపరాధాలు చేస్తుంటారు కాబట్టి మీరు హానిమూన్కి అయ్యి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. తర్వాత మటుకు ఎక్కువగా లీవులు పెట్టకండి, సెలవులు పెట్టకండి. పెడితే మీకు ఉద్యోగం కూడా ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత బంధువర్గం వారి వలన, అన్నదమ్ముల వారి వలన, తల్లిదండ్రుల వారి వలన సత్సంబంధాలు బాగానే ఉంటాయి. అంటే ఇది యొక్క గురు సంచారం వలన వివాహ జీవితంలో వీరికి అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను చెప్తున్నాను. 12వ నెలలో మిథున రాశిలో ప్రవేశించేటప్పుడు గురుడు సహోద్యోగుల వలన, బంధుమిత్రుల వలన విభేదాలు రావచ్చు. అంటే ఎంతవరకు ఉంటుంది. తర్వాత 12వ నెల అంటే డిసెంబర్లోనో మళ్ళీ గురు సంచారం మారుతుంది కాబట్టి అక్కడ ఏంటంటే కో ఎంప్లాయీస్ అంటే సహోద్యోగుల వలన కానీ, లేదంటే బంధువులు మిత్రుల వలన కానీ, లేదంటే విభేదాల వాళ్ళ వల్ల వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి.
ఇక రాహు సంచారం వలన విదేశీ ప్రయాణం లాభిస్తుంది. రాహువు మంచి స్థానంలో ఉన్నాడు, విదేశీ సంచారం బాగానే ఉంటుంది. ఆకస్మిక ధనలాభములు, ఫైనాన్షియల్ సపోర్ట్స్ బాగుంటాయి. అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త వ్యక్తులను కలుసుకొనుట, కొత్త జీవితాన్ని ప్రారంభం చేయటం ఉంటుంది. పదోన్నతి అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి ఆ యొక్క పదవులు, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి తన వ్యాపారాలు కూడా అనుకూల వాతావరణం ఉండే అవకాశం ఉంది. తర్వాత పిల్లల ఆరోగ్య విషయంలో మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మేషరాశి వాళ్ళు. అది ఉన్నట్టయితే చాలా బాగుంటుంది. పురుషులకు స్త్రీ మూలకంగా ధనలాభం ఉంటుంది, స్త్రీలకు పురుషుల మూలకంగా ధనలాభం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆపోజిట్ సెక్స్ వల్ల ధనలాభాలు ఉండే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఇక విద్యార్థులు చూస్తున్నట్టయితే విద్యార్థులు స్టూడెంట్స్కి ఫస్ట్ ఛాన్స్ ఎలా ఉన్నప్పటికైనా సరే రెండో ఛాన్స్లో కంపల్సరీగా పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే విద్యార్థుల గురించి నేను వారి యొక్క పర్సనల్ హారోస్కోప్ కూడా చూసుకోవాలి. మీరు మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని చూసుకోండి. ఆ వ్యక్తిగత జాతకం బాగున్నట్టయితే మీకు పరీక్షల్లో కృతకృత్యులు అవుతారు. వ్యక్తిగత జాతకం బాగోకపోతే మీరు కష్టపడి చదివినట్టయితే కృతకృత్యులు అవుతారు. ఏదో ఏమైనప్పటికైనా సరే నేను మేషరాశి వారికి చెప్పేది ఏంటంటే మీరు కష్టపడండి, స్వయం కృతాపరాధాల్లో మీరు చేయకండి. చేస్తే మీకు అన్ని విధాల నష్టం ఉంటుంది. మీరు కష్టపడితే అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను చెప్తున్నాను. తర్వాత కుటీర పరిశ్రమల వారికి పెట్టుబడులు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఒక గవర్నమెంట్ నుంచి మీకు సపోర్ట్ రావచ్చు, లేదంటే మీ బంధుమిత్రుల వాళ్ళ నుంచి కూడా మీకు సపోర్ట్ రావచ్చు. కుటీర పరిశ్రమలో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వాళ్ళకి మీకు అన్ని విధాలు కూడా బాగుండే అవకాశం ఉన్నాయి. వ్యాపారము అభివృద్ధి చెందుతుంది. అంటే ఏలినాటి శనిని భయపడక్కర్లేదు. గురుడు రాహు పొజిషన్ బాగానే ఉన్నారు కాబట్టి మీకు ఏ విధమైన ఇబ్బందికర వాతావరణం ఏం లేదు, భయపడద్దు. గవర్నమెంట్ సపోర్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్స్ వీళ్ళందరి వల్ల కూడా మీకు సహాయ సహకారాలు లభిస్తాయి, లభించే అవకాశం ఉంది, ముఖ్యంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వారికి. తర్వాత స్పోర్ట్స్లో ఉన్నవారికి కీర్తి వస్తుంది. అంటే ఆటపాటలు బాగానే ఉంటాయని నేను చెప్తున్నాను. తర్వాత ట్రాన్స్ఫర్స్ అవుతాయి. ట్రాన్స్ఫర్ అవ్వని వాళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్స్ అయ్యే అంటే బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఒక మెడిసిన్స్, ఇనుము, కిరాణా వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. పత్తి, సిమెంటు, ఆయిల్స్ పెట్టుబడులు పెరుగుతాయి. పత్తి వ్యాపారస్తులకి, ఆయిల్ వ్యాపారస్తులకి, తర్వాత సిమెంట్ వ్యాపారం వాళ్ళకి కూడా పెట్టుబడులు పెరిగే అవకాశం ఉంది. సంవత్సరం మొదట్లో కష్టాలు ఉన్నప్పటికైనా సరే చివరికి సుఖాలు కలుగుతుంటాయి. ఈ యొక్క వీళ్ళకి సంవత్సరం మొదట్లో కష్టాలు ఉంటాయి, తర్వాత వీళ్ళకి సుఖాలు ఉండే అవకాశం ఉంది. రాను రాను క్రమేపీ కూడా ఆ యొక్క పవర్ తగ్గుతుంది. వీళ్ళకి జ్ఞానవృద్ధి, సంతానవృద్ధి కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క మేషరాశి వాళ్ళకి 2025 టు 26 మార్చి 30వ తారీఖు నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే టైంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మంచి చెడులు బ్యాలెన్స్గా ఉంటాయండి. మీరు గమనించవలసింది, ఆచరించవలసింది, మీరు డిసిప్లిన్ మేనరు, క్రమశిక్షణతో ఉండండి. తర్వాత బద్ధకాన్ని పోనివ్వండి. శ్రమ ఎక్కువ చేయండి. కారణం, శ్రమానంతర ఫలితం మీకు ఉంటుంది. ఎంత శ్రమ చేస్తే అంత ఫలితం ఉంటుంది. కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఎక్కువగా మీరు ఆంజనేయ స్వామివారికి పూజ చేయండి, మీకు మంచిది. దుర్గాదేవికి పూజ చేయండి, మీకు మంచిది. గణపతికి పూజ చేయండి, మీకు మంచిది. తర్వాత మీరు దక్షిణామూర్తి వారికి పూజ చేయండి, మీకు మంచిది, మంచి ఫలితాలు వస్తాయి. ఇక దానాలు ధర్మాలు అంటారా, మీరు ఇండివిజువల్ జాతకంలో మీరు చూసుకోండి. ఆ గ్రహస్థితి ఈ గ్రహస్థితిని కూడా బ్యాలెన్స్ వేసుకోండి. ఏ దానాలు చేయాలో, ఏ ధర్మాలు చేయాలో మీరు మీ సిద్ధాంతులను కానీ, మీ యొక్క బ్రాహ్మణులను కానీ, లేదంటే మీ గురువులను కానీ అడగండి. ఎవరు కూడా మీకు తెలియలేదంటే నాకే ఫోన్ చేసి అడగండి. ఫోన్ చేసి అడిగినట్టయితే మీకు నేను ఆన్సర్ ఇస్తాను. దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వచ్చు. ఏది ఏమైనప్పుడైనా సరే ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ద్వాదశ శని వలన పెద్ద నష్టములు ఏమీ జరగవని నేను చెప్తున్నాను. నెక్స్ట్ 2.5 ఇయర్స్ కూడా తర్వాత ఆలోచన చేద్దాము. అన్ని విధాలు కూడా బాగుంటుందని, మీకు అన్ని విధాలు కూడా సహాయ సహకారాలు బాగుంటాయని, మీకు అన్ని విధాలు కూడా మంచి కలగాలని భగవంతుని కోరుకుంటూ ఇంతటితోటి విరమిస్తున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.